హాయ్ అండి, welcome back to my channel Bujji from Chennai అండి. ఈరోజైతే పొద్దున్నే ఇంకా తొందరగా లేచి బయట కసువు అయితే ఊడ్చి నీళ్ళు చల్లి ముగ్గు అయితే వేసి వచ్చి టీ అయితే పెడుతున్నాను. టీ తాగి అయిపోయినాక ఇంకా బియ్యం కడిగి పెట్టుకున్నా కదా అన్నంకైతే. ఇంక ఈరోజు పిల్లలకైతే లంచ్ బాక్స్ లేకి టమాటా రైస్ అయితే చేస్తున్నాను. ఇంకా టీ తాగి ఇంకా టమాటా అన్నం అయితే చేసి స్కూల్కి అయితే పంపించాలి. టీ అయితే కాగినాయి అన్నమాట ఇప్పుడు. ఇంకా ఎవరు పిల్లలు కూడా లేయలేదు. ఇంక నేను బుజ్జి మట్టం లేచి ఇంకా టీ అయితే పెట్టుకొని తాగి అన్నం చేసినాక వాళ్ళని లేపొచ్చు అని లేపలే.
టీ అయితే తాగి అయిపోయింది. ఇంకా అన్నం కూడా ఉడికింది అనమాట. ఇంకా అన్నం అయితే వంచి టమాటా తాలింపు రైస్ అయితే చేస్తున్నాను స్కూల్కి పిల్లలకైతే. ఇంకంతలోకి ఇంకా కొంచెం ఉడకాలి కదా, టమాటకాయలు ఎర్రగడ్డలు అయితే కోసేసుకోవాలా.
ఇంకా టమాటా తాలింపు అన్నం అయితే చేసుకోవాలని చెప్పినా కదా, అన్నం అయితే వంగేసి ఇంకా కూరగాయలు అంటే టమాటాలు ఎర్రగడ్డలు అన్నీ కట్ చేసి పెట్టుకున్నా. ఇప్పుడైతే నూనె వేసి తాలింపు అయితే వేసుకుందాము. ఆవాలు, ఉద్దిపప్పు అయితే వేసుకొని అవి బాగా వేగనీయాల. ఇంకా ఆవాలు ఉద్దిపప్పు అయితే వేగినాయి కదా, ఇప్పుడు ఎర్రగడ్డలు వేసుకోవాలి. తర్వాత పచ్చిమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు. ఇవి కూడా బాగా మనకి నూనెలో కానీ వేగినాయి అంటే బాగుంటాయి. అన్నం కూడా ఒకసారి సెగబెట్టుకుంటే బాగా నీరు లాగేస్తుంది కదా, అందుకని వంచిన అన్నం అయితే తీసి సెగబెడుతున్నా. ఇప్పుడు ఈ ఎర్రగడ్డలన్నీ బాగా వేగాల మనకి.
హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు మీరు? అందరూ బాగుండాలి. టైం ఇప్పుడు వచ్చేసి 8 అవుతుంది. రిబ్కా అయితే పిల్లలకి లంచ్ బాక్స్ అయితే రెడీ చేస్తుంది అనమాట. ఇంకా మళ్ళీ గబగబా రెడీ అయ్యి ఈరోజు పని ఉందని ఫోన్ వచ్చింది, పనికి అయితే వెళ్ళాలి. ఏయ్ రెడీ అయినరా నువ్వు? ఆయన మళ్ళీ వచ్చి పనుకున్నావు. జ్వరం తగ్గింది నీకు? లైట్గా ఉంది మరి. ఫ్రెండ్స్, జ్వరం తగులుతుంది రాత్రి నుంచి సోనుకి. ఆనికన్నా హాస్పిటల్ అన్నా పోవాల్సి వస్తుంది. తలకాయ నొప్పి జ్వరమా? మరి ఉండరాదైతే ఇవాళ స్కూల్కి ఎందుకు?
టెస్ట్ ఉంది.
టెస్ట్ ఉందా? ఎడ చేస్తావు అయితే? తలకాయ నొప్పి, తలకాయ కాలుతుంది, ఒళ్ళు కాలుతుంది, తలకాయ కాలుతుంది, ఒళ్ళు కాలుతుంది. ఉండమంటే టెస్ట్ ఉంది పోవాలంటుండు. నేను వచ్చి పనికి వెళ్ళాలి.
తలకాయ కాలుతుంది, కళ్ళు కాలుతుంది.
ఉండమంటే టెస్ట్ ఉందంట, మిస్ అరుస్తుందని పోవాలంట. నువ్వు స్కూల్ కూడా రెండు జతలు ఇస్త్రీ వేయాలి. సన్నీ కొన్ని కానీ వాళ్ళిద్దరికి ఇస్త్రీ వేయాలి.
మరి ఎప్పుడు టైం కూడా 8 అయింది.
ఇంక ఇప్పుడు ఎర్రగడ్డలు కూడా బాగా ఫ్రై అయినాయి, టమాటాలు వేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేస్తున్నా. కొంచెం పసుపు. తర్వాత ఒకసారి బాగా కలిదిప్పుకొని ఆ టమాటాలంతా బాగా మగ్గేదాకా అయితే మనము కలిదిప్పుతూ ఉండాలి. సాల్ట్ పసుపు వేసినాం కదా, తొందరగా మగ్గిపోతాయి. అందుకని చెప్పి కొంచెంసేపు అలా కలిదిప్పినామంటే తొందరగా మగ్గుతాయి. ఏం లేదండి, సింపుల్గానే చేస్తున్నా టమాటా తాలింపు అన్నం అయితే. సోనుకైతే ఇంక నైట్ నుంచి జ్వరం తగులుతుంది, అందుకని చెప్పి ఇంకా ఇంటికాడైతే ఉండమని చెప్తే మిస్ అరుస్తుంది, టెస్ట్ ఉన్నది అని చెప్తుండ్రు. స్కూల్కి అయితే వెళ్ళాలంట. సరే ఇంకా పళ్ళు కడిగి వచ్చిండు కదా, ఇంకా నీళ్ళు కూడా నైట్ నేను స్కూల్ నుంచి స్కూల్కి పోయేటప్పుడు నీళ్ళు పోసుకొని పోయిండు, మళ్ళీ వచ్చినాక తలకు పైకి పోసుకొని అట్నే పండుకొని నిద్రపోయాక బాగా జ్వరం వచ్చేసింది. అందుకని చెప్పి ఇంటికాడ ఉండమంటే ఏమో ఇంటికాడ ఉండడంట. సరే టీ అయితే కొంచెం సెగ పెట్టించి బిస్కెట్ ఉంది, బిస్కెట్ ఇస్తే తిని స్కూల్కి అయితే రెడీ అయిపోతాడు. ఒకవేళ ఎక్కువ జ్వరం వచ్చిందంటే మటుకు మిస్ వాళ్ళు ఫోన్ చేస్తారు. ఇప్పుడు మనకి టమాటకాయలు అయితే బాగా మగ్గినాయి కదా, కొద్దిగా కారం కూడా వేసుకోవాలి. ఇంకా పచ్చిమిరపకాయలు కూడా వేసినాను కాబట్టి కొంచెం కారం వేస్తే ఎక్కువ మంట కూడా ఉండదు, పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. కింద కూర్చో. అటు కొంచెం దాంట్లో వేసుకో. నువ్వు ఇంటికి రా, తాలింపు వేసి అయిపోయింది.
ఇప్పుడు ఇంకా అన్నం అయితే వేసి కలుపుకుంటే సరిపోతుంది. ఉప్పు సరిపోకపోతే మనం ఆ వేడి మీదనే కానీ మనం కొద్దిగా సాల్ట్ ఉప్పు కానీ సరిపోయేంత వేసుకున్నామంటే ఆ వేడి మీదనే కరుగుతుంది మనకి ఉప్పు. అందుకని సరిపోకపోయేలా కొద్దిగా ఉప్పు అయితే వేసి కలిదిప్పుకోవచ్చు. ఇప్పుడు ఇంకా గ్యాస్ అయితే ఆఫ్ చేసేస్తాను. ఇంకా కొద్దిగా సాల్ట్ అయితే వేసుకుంటున్నా. ఇందాక కొంచెమే వేసినా కదా, అందుకని మళ్ళీ ఇప్పుడైతే కొద్దిగా వేసుకొని అన్నం అయితే కలిదిప్పుకోవాలి. అన్నము వేడి మీదనే ఉంది, అందుకని చెప్పి సాల్ట్ అయితే వేస్తున్నా. మళ్ళీ ఆరిపోయినాక వేస్తే ఇంకా సాల్ట్ ఉప్పు ఉప్పుగా మనకి తగులుతుంటుంది అనమాట. అందుకని వేడి మీదనే ఉన్నప్పుడు కానీ వేసుకుంటే ఉప్పు అంతా కరిగి కరెక్ట్గా ఉంటుంది. చూపి. ఇంకా టమోటా తాలింపు అన్నం అయితే రెడీ అయ్యిందనమాట. ఇంకా మూత పెట్టేసి స్కూల్కి లంచ్ బాక్సులు అలా పెట్టేటప్పుడు అయితే చూద్దాము. పిల్లల కోసం స్కూల్కి చేసేది కాబట్టి ఇలాగ తాలింపులే వేసి చేస్తూ ఉంటాను అనమాట. వాళ్ళకి కూరలు బూరలు ఏమైనా చేస్తే తనీగా అయితే డబ్బాలలో వేసినా వాళ్ళకి కలుపుకొని తినని చేత కాదు. పెద్దోడు సన్నీ అయితే కొంచెం అడ్జస్ట్ చేసుకొని తింటాడు, కానీ ఇంక ఇద్దరు చిన్నపిల్లలు కాబట్టి వాళ్ళకి తనకి పంపించేది అనుకుండదు. అందుకని నేను ఏది చేసినా ఇలాగ తాలింపు అన్నంలే చేసి లంచ్ బాక్సుల వరకు పంపిస్తాను. మామూలుగా ఇంటికాడ ఉన్నప్పుడు అయితే ఏదన్నా కూర చేసి వేసి ఇస్తే కలుపుకొని చేత్తో తింటారు కాబట్టి, అక్కడేమో స్కూల్లో అందరూ ఇంకా స్పూన్లలోనే తింటారు. చేత్తో తిన్నారంటే మళ్ళీ కిందకి పోయి వాష్ చేసుకోవాలంటే చేతిలో. అందుకని వాళ్ళు పారు తింటే ఇంక తిన్నకాడే కూర్చుంటారు, ఇంకా ఆడే ఆడుకుంటూ ఉంటారు అనమాట. ఇంకా ఎప్పుడన్నా ఒకసారి బయటికి పోయి లంచ్ టైం బ్రేక్ టైం వచ్చినప్పుడు బయటికి పోయి వచ్చేస్తారు. అందుకని చెప్పి ఇలాగ తాలింపు అన్నం అయితే చేస్తాను. సోను అయితే స్కూల్కి పోడంట, ఇంకా వాళ్ళ పప్ప వద్దులే ఇంటికాడ ఉండు, నేను మిస్ కాడ చెప్పి వస్తాలే గమ్మున ఉండు పండుకోండు మళ్ళా. ఇంక ఎప్పుడైతే ఇంకా సన్నికి సోనుకు శశికి మటము ఇద్దరికి టిఫిన్ బాక్సులలో అయితే అన్నం పెట్టి పంపిస్తా.
పైకి కాదు, కొంచెం కిందకి ఎత్తుకో. చూపి. నీదేది కర్చీఫ్? హ్యాండ్ దీంట్లో ఉన్న కర్చీఫ్ ఏది? లంచ్ బ్యాగ్ మేనేసేది. చూపి. ఓకేనండి, ఇప్పుడైతే ఇంకా పొద్దున్నే వ్లాగ్ అయితే ఇదేనమాట. పిల్లల్ని స్కూల్కి పంపించేంత వరకు అయితే ఇంకా టమాటా తాలింపు అన్నం అయితే చేసి పిల్లలకి అయితే పెట్టి లంచ్ బాక్స్ బ్యాగులు అయితే పెట్టేసిన. ఇంకా వాళ్ళు స్కూల్కి తీసుకుపోయి ఇంకా బుజ్జి కూడా అట్నే పనికి పోతాడు. సెల్లు కూడా ఒకే సెల్లే ఉండేది, అందుకని చెప్పి ఉదయం వరకు ఇంటికాడ ఉన్నప్పుడు వీలైనంత వరకు అయితే వీడియోలు చేస్తాను. పనికి పోయిందంటే మటుకు ఇంకా ఏం చేసేదంటే లేదు. అందుకని పొద్దున్న వరకు అయితే అంటే పని ఎప్పుడు ఉంటుందా ఎప్పుడు ఉండదని కూడా తెలీదు. అంటే మేస్త్రులు కొంతమంది పై మనుషులు రాలేదు అట్ట ఇట్ట అని ఏదో ఒకటి చెప్పుకుంటూ ఉంటారు అనమాట. అందుకని చెప్పి పొద్దున్నే అయితే పిల్లలకి లంచ్ బాక్సులలో చేసేదానికి అయితే వీడియోలు అయితే తీసుకోవాలి. వీలైనంత వరకు అయితే వీడియోలు మంచి మంచి వీడియోలు వస్తుంటాయి. మా వీడియోలు చూస్తున్న ప్రతి ఒక్కరికి చాలా thanks. అలాగనే మా వీడియోకి సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ముఖ్యంగా. మరి ఒక వీడియోలో కలుసుకుందాం. అంతవరకు ఉంటాం ఫ్రెండ్స్. Bye bye.